భీవండి ప్రజలకు శుభవార్త. గత కొన్ని సంవత్సరాల నుండి అఖిల పద్మశాలి సమాజం సాంస్కృతిక భవనంలో కార్యక్రమాలు చేయాలంటే పార్కింగ్ వల్ల ఎన్నో సమస్యలకు ఇబ్బందికరంగా ఉండేది. ఆ సమస్యలపై అఖిల పద్మశాలి సమాజం అధ్యక్షులు పొట్టబత్తిని రామకృష్ణ మరియు ఇతర పదాధికారుల ఆధ్వర్యంలో ఒక నిర్ణయం తీసుకొని సాంస్కృతిక భవనం పక్కన ఉన్న ఖాళీ స్థలంలో ఈ రోజు అనగా 8 నవంబరు 2025 శనివారం రోజున అఖిల పద్మశాలి సమాజం అధ్యక్షులు పొట్టబత్తిని రామకృష్ణ, కార్యాధ్యక్షులు కొంక మల్లేశము, క్యాషియర్ అవధూత బలరాము, సెక్రటరీ రాజు గాజంగితో పాటు ఇతర పదాధికారులు, ట్రస్టులు, విశేష నిమంత్ర సభ్యులు, స్వీకృత సభ్యులు, వివిధ సెల్లు పదాధికారులు, అలాగే ఇతర పరిసరాల పెద్ద మనుషులు, సమాజ బాంధవులు అందరూ కలిసి ఈరోజు బైక్ పార్కింగ్ ఉద్ఘాటన చేశారు. తదుపరి బైక్ పార్కింగ్తో పాటు మిఠాయిలు పంచి సంబరాలు కూడా జరుపుకున్నారు. పద చూస్తామండి ఈ కార్యక్రమ కొన్ని దృశ్యాలు.
మన యొక్క హాల్ ప్రారంభమై 2010 తర్వాత చాలా శుభకార్యాలు, ఎన్నో ఫంక్షన్లు, ఎన్నో కార్యక్రమాలు మన హాల్లో మన వాళ్ళు జరుపుకుంటా ఉన్నారు. కానీ మనకు ఉన్నటువంటి తక్కువ పార్కింగ్ వ్యవస్థ వలన చాలా ఇబ్బంది జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. కనుక ఇప్పుడు ఉన్నటువంటి మన ప్లేస్ లో మనం ఏం చేయగలుగుతామని మొత్తం మా యొక్క కమిటీ ఆలోచన చేసి ఉన్నటువంటి దీన్ని యూటిలైజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క పార్కింగ్ వ్యవస్థను మనం చేయాలనే ఆలోచనతో ఈ రోజు మనం అందరం కలిసి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇది కొంతలో కొంతైనా ఈ యొక్క పార్కింగ్ యొక్క ట్రాఫిక్ వ్యవస్థకు ఉపశమనం కలిగిస్తుందని నేను భావిస్తా ఉన్నాను. ఇది కాకుండా ఇంకా కూడా మన యొక్క సమాజంలో ఇంకా పెద్ద ఎత్తున కూడా మనం పార్కింగ్ తీసుకోవాలి. పార్కింగ్ వ్యవస్థ ఏ విధంగా చేయాలని మేము ప్రతిరోజు ఎక్కడెక్కడ మనకు అవకాశం ఉంటే అక్కడక్కడ మనం మాట్లాడడం జరుగుతుంది. అది కూడా తొందరలోనే సఫలీకృతం అయినట్టయితే ఇంకా కూడా మొత్తం ఈ యొక్క సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టవచ్చని నేను భావిస్తా ఉన్నాను. ఈ యొక్క చక్కటి నిర్ణయం, ఈ యొక్క నిర్ణయానికి నేను ప్రతి ఒక్కరికి, మొత్తం కమిటీ మెంబర్లు అందరికీ కూడా నేను వాళ్ళకి అభినందిస్తున్నాను. ప్రతి మంచి యొక్క వికాసం యొక్క నిర్ణయాలకు మా వాళ్ళు చాలా తొందరగా వాళ్ళు యాక్సెప్ట్ చేయడం నేను అందరినీ కూడా నేను అభినందిస్తా ఉన్నాను.
సార్, ఒక్క నిమిషం. పద్మనగర్ లో అతిపెద్ద హాలు చాలా మంచిగా ఉండి పెద్ద ఎత్తున నడుస్తుంది. దానికి ఈ రోజు ఆ పార్కింగ్ సమస్య కూడా అయింది. కానీ ఇంకా పైన కూడా రెండో మాల ఉన్నదని తెలుస్తుంది. అది ఎప్పుడు ఉద్ఘాటన చేస్తారండి?
రెండవ మాల దాని పని ప్రారంభించాలని పోయిన కమిటీ, అదే విధంగా ఈ యొక్క ఇప్పుడున్నటువంటి ఈ కమిటీ కూడా తీర్మానం చేయడం జరిగింది. అతి త్వరలో దానికి సంబంధించినటువంటి ఏ ఏ పనులు ముందుగా చేయాలి, దానికి సంబంధించినటువంటి టెండర్లను, అంటే ఎంత ఖర్చు ఏం కథ అనేది ఆ యొక్క టెండర్లను పిలిపించి తెప్పించుకొని ఆ పనిని కూడా తొందరగా మేము ప్రారంభోత్సవము పూర్తి చేస్తామని నేను భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా సమాజము అనేది చాలా వేగంగా అభివృద్ధి చెందుతూ ఉన్నది. మనలో మన వాళ్ళకు చాలా ఐక్యత కూడా ఏర్పడుతూ ఉన్నది. అంటే మన వాళ్ళు, మన సమాజము, మన పద్మశాలి బాంధవులు అనే ఒకటువంటి ఒక ఆత్మాభిమానం అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఈరోజు మన యొక్క మనసులో నిలిచిపోతా ఉన్నది. ఇదే భావన అనేది మునుముందు ఏవైతే మున్సిపల్ ఎన్నికలు జరగబోతున్నాయో ఆ యొక్క ఎన్నికలలో కూడా ఎక్కడెక్కడ మన వాళ్ళు, మన పద్మశాలి బిడ్డలు నగర సేవకులు కావాలనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా మనం అందరం ప్రోత్సహించి మంచి వ్యక్తులను, పనిచేసే వ్యక్తులను, మన వ్యక్తులను గెలిపించుకునేటువంటి బాధ్యత ప్రతి ఒక్క పద్మశాలి బాంధవుడు తీసుకోవాలని ఈ యొక్క శుభ సందర్భంగా నేను ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరిని నేను కోరుతా ఉన్నాను. ఎందుకనగా మన యొక్క సమాజము ఇంకా అభివృద్ధి చెందాలంటే మన వాళ్ళు, మన కోసం కొట్లాడే వ్యక్తులు కార్పొరేషన్లో, చట్టసభలో ఉండాలనేది మన అందరికీ కూడా తెలిసిన విషయమే. దీని గురించి ఒక భీవండి కాదు, మన యొక్క భారతదేశంలో ఉన్నటువంటి పద్మశాలులు అందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మనము మన యొక్క సమాజం ఆర్థికంగా, ఉద్యోగ, అదేవిధంగా విద్యా రంగాలలో చాలా మన పిల్లలు ముందుకు వెళ్తా ఉన్నారు. కానీ ఒకే ఒక రంగం మనం చాలా వెనుకబడి ఉన్నాము. ఎందుకు వెనుకబడి ఉన్నామనేది ఇప్పుడున్నటువంటి యువతలో, ఇప్పుడున్నటువంటి సమాజంలో, ఇప్పుడున్న కమిటీలో కూడా ఒక ఆత్మ పరిశీలన జరుగుతూ ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా ఎటువంటి ఒత్తిళ్లకు లొంగకుండా మన వాళ్ళు భీవండిలో ఎక్కడెక్కడైతే నించుంటారో వాళ్ళందరికీ కూడా మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది, వాళ్ళందరినీ గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని నేను ఈ యొక్క సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాను.
మరి సమాజ అభివృద్ధికై ఇంకా కొన్ని పదవులు బాకీ ఉన్నాయని స్వీకృత సదస్సు కానీ విశేష నిమిత్తం అలాంటి పదవులు ఉన్నాయా?
ఇవ్వడం జరిగింది. మన యొక్క 2 లక్షల జనాభా గురించి ఇంకా మనం కొన్ని మెంబర్లను, ఇంకా స్వీకృత మెంబర్లను, ఇంకా వివిధ చైర్మన్లను ఇంకా చేసేది ఉన్నది. అవన్నీ చేయడంలో ఎటువంటి అభ్యంతరం ఉండదని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఎంతమంది ఉన్నా కానీ సమాజం మీద ఒక ఆర్థికమైనటువంటి ఒక బర్డెన్ లేదు. స్వచ్ఛందంగా వాళ్ళు మనం అందరం కూడా ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఎటువంటి స్వార్థం లేకుండా పనిచేయడానికి ముందుకు వస్తున్నాం. కాబట్టి ఎంతమందిని తీసుకున్నా కానీ ఎటువంటి అభ్యంతరం ఉండదు. సమాజం ఐక్యత గురించి ఇంకా కూడా కొద్ది మందిని తీసుకొని ఇంకా కొన్ని చైర్మన్లను చేసి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించి ఒక్కటే దీని ఒక ఉద్దేశము, మేమందరం కలిసి ఇన్ని పదవులు ఇస్తున్నాము అంటే కొందరికి బాధ కలగవచ్చు, ఏంది ఇట్లా పంచుతున్నారు అని. ఎందుకు పంచుతున్నాం మనం? మన యొక్క జనాభా ఎక్కువ ఉన్నారు. 2 లక్షల మందికి ప్రతినిధులు కావాలంటే ప్రతి గల్లీ నుంచి, ప్రతి ఏరియా నుంచి సమాజము, అక్కడ ఉన్నటువంటి స్థితులు, అక్కడ ఉన్న పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి మన యొక్క ప్రజల యొక్క మన యొక్క కష్టాలు నష్టాలు ఏమున్నా కానీ తెలపడానికి ఆ యొక్క ప్రాంతం నుండి మనకి 29 మంది కమిటీ మెంబర్లతో వాళ్ళకు సహాయం చేయడానికి ఇంకా కూడా కొన్ని కమిటీ మెంబర్లను, అదేవిధంగా ఇంకా కొన్ని చైర్మన్ చేయడానికి నేను మా యొక్క కమిటీ కూడా సిద్ధంగా ఉన్నది. వారందరూ కూడా త్వరలోనే మేము పూర్తి చేసి సమాజం ఇంకా ఏకత చేయడానికి నేను కృషి చేస్తానని నేను మీ అందరికీ చెప్తా ఉన్నాను.
లో అఖిల పద్మశాలి సమాజం సాంస్కృతిక భవన్లో ఎన్నో నుంచి అంటే కట్టి నుంచి ఇంతవరకు బైక్ పార్కింగ్ లేదని మన ఆజుబాజు ప్రక్కని వారు సుత ఎంతో ఇబ్బంది పెడుతుండే. పెళ్లికి వచ్చిన వారికి బైక్ పెట్టుకోవాలంటే ఒక అర్ధ కిలోమీటర్ ముందు పెట్టి నడుచుకుంటూ రావాల్సి వస్తుండే. కానీ నేడు అఖిల పద్మశాలి సమాజం ద్వారా బైక్ ఒక 50 బైకుల పార్కింగ్ వ్యవస్థ ఇక్కడ చేయబడ్డది. పెళ్లి రోజు ఈ బైక్ పార్కింగ్ ఓపెనింగ్ ఉంటది, ఓపెన్ ఉంటది. పెళ్లి ఏనాడు ఉంటుందో లేకుంటే కార్యక్రమం ఉంటుందో ఆనాడు ఎవరైనా పెట్టిపోవచ్చు. వారు సమయం కాగానే పెళ్లి కాగానే వారి బైక్లు వాళ్ళు తీసుకోవచ్చు అని చాలా చక్కటి నిర్ణయం తీసుకొని చాలా చక్కగా చేసినందుకు నేను అధ్యక్షులు, మన కార్యాధ్యక్షులు, క్యాషియర్, మొత్తం టీం ఉపాధ్యక్షులు అందరికీ అభినందిస్తున్నా. చాలా చక్కగా పని నడుస్తుందని మళ్ళీ ఒకసారి అధ్యక్షుడికి అభినందన.
మన పద్మశాలి బాంధవులకు శుభదినం. ఎందుకంటే గత కొన్ని రోజుల నుండి, కొన్ని ఏళ్ల నుండి మన సమాజం లోపల భవనం ఉన్నది కానీ మనకు పార్కింగ్ లేదనేది ఎంతో మందికి అది బాధాకర విషయం ఉంది. కానీ ఇప్పుడు కొత్త కమిటీ వచ్చింది, కొత్త అధ్యక్ష అంటే కొత్త అధ్యక్ష కాదు, ఆయన ఇంతకుముందు అధ్యక్ష పదవి చేసింది, మళ్ళీ అధ్యక్ష పదవి ఆయన చేస్తున్నారు. ఆయన యొక్క నిర్ణయాలు ఈ యొక్క సమాజం లోపల ఎంతో శోభనీయము. అదే విధంగా ఈ యొక్క బైక్ ఏదైతే పార్కింగ్ ఉన్నది, ఇది పెళ్లిళ్ళకి కానీ శుభకార్యాలకు కానీ ఎప్పటికైనా కానీ ఇది ఓపెన్ ఉంటది అని మొత్తం మీద ఈ దీని లోపల మన కమిటీ కార్యధ్యక్షులు కాదు, దాని లోపల అధ్యక్ష అనే క్యాషియరు, సెక్రటరీ, మన ఉపాధ్యక్షులు, తర్వాత కమిటీ మెంబర్లు అందరూ దీనిపై చర్చించి దీని ఎందుకంటే మనకు పార్కింగ్ కావాలి, ఎందుకంటే మన హాల్ భవనం గొప్పగా ఉన్నది కానీ పార్కింగ్ లేదు కాబట్టి పార్కింగ్ కోసం ప్రయత్నం చేశారు. అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్, జై మార్కండేయ.